కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కి ఆల్ నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు విధి లిఖితం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవులు మూర్ఖులై ఏటికి ఎదురీదినట్టు విధిలిఖితాన్ని ప్రతిఘటింప చూస్తారే కానీ వారి ప్రయత్నాలు పూర్తిగా విఫలమవుతాయి. ఇందుకు నిదర్శనంగా నీకు గుణాంకుడు అనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం లావాణపురం అనే రాజ్యాన్ని గుణాంకుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ఒకసారి అరణ్యంలో వేటాడబోయి వేట తమకంలో తన పరివారానికి కూడా అందకుండా కీకారణ్యం మధ్య ఉండగా చీకటి పడింది. ఆ రాత్రికి ఆయన ఆ అరణ్యంలో ఉండే ఒక వేటగాడి గుడిసెలో తల దాచుకోవలసి వచ్చింది. ఆ గుడిసెలో వేటగాడు, అతని భార్య, వారం రోజుల క్రితం పుట్టిన వారి బిడ్డ మాత్రమే ఉన్నారు. వేటగాడు రాజును గుర్తించలేదు, కానీ ఎవరో గొప్పవారే ఉంటారు అని అనుకుని మర్యాద చేసి తనకున్న దానిలోనే ఆ రాత్రికి భోజనం పెట్టి రాజు పడుకునేటందుకు తోళ్లు పరిచాడు. హంసతూలికా తల్పం మీద పడుకునే గుణాంకుడికి ఆ ఎగుడుదిగుడు నేల మీద పరిచిన తోళ్లు ఏమాత్రమూ నిద్ర పట్టనివ్వలేదు. తెల్లవారుజామున కాస్త కలత నిద్ర పట్టేసరికి రాజుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఎవరో అస్పష్టంగా కనిపించి, రాజా, ఈ గుడిసెలో ఉన్న పసిగుడ్డు ఎవరనుకున్నావు? నీకు కాబోయే కోడలు, ఈమె లోకోత్తర సుందరి అవుతుంది అన్నట్టు తోచింది. రాజు నిర్ఘాంతపోయి లేచి కూర్చున్నాడు. ఈ వేటగాడి కూతురు తనకు కోడలు కావడం ఏమిటి? తన బొందిలో ప్రాణం ఉండగా అలా జరగడానికి వీల్లేదు. ఇది విధి లిఖితమైతే దాన్ని తప్పించడం తన చేతిలో ఉన్న పని. బాగా తెల్లవారాక రాజు తన రాజధానికి ప్రయాణమవుతూ వేటగాడితో, నేను ఈ దేశపు రాజును. మీ పిల్ల ఈ అరణ్యంలో పెరిగి ఏం బాగుపడుతుంది? దాన్ని నాకు ఇచ్చేస్తే నేను మా రాజభవనంలో ఉంచి పెంచి పెద్దదాన్ని చేసి మీ రుణం తీర్చుకుంటాను అన్నాడు. రాజు ఇలా అంటూనే ఏమి సమాధానం చెప్పాలో వేటగాడికి కానీ వాడి భార్య కానీ తోచలేదు. చివరకు వేటగాడు చేతులు నలుపుకుంటూ తమ చిత్తం అన్నాడు. అతని భార్య ఆ పసిగుడ్డును పొత్తిళ్లలో చుట్టి రాజు చేతికి అందించింది. ఆ మూటతో సహా రాజు తన గుర్రాన్ని ఎక్కి బయలుదేరాడు. ఆయన కొన్ని మైళ్ళు వెళ్ళాక తన చేతిలో ఉన్న మూటను దారి పక్కన పొదలలోకి విసిరివేసి, ఇక నా కోడలు ఎలా అవుతావో చూస్తాను అనుకుంటూ తన నగరుకు వెళ్ళిపోయాడు. తర్వాత కొంతసేపటికి అటుగా ఒక రైతు వచ్చాడు. అతనికి ఆ పొదల మధ్య నుంచి చంటిబిడ్డ ఏడుపు వినిపించింది. వెళ్ళి చూస్తే గుడ్డల చుట్టలాగా ఉన్నది. ఆ గుడ్డల మధ్య పసిగుడ్డు కనిపించింది.
చాలా కాలంగా బిడ్డల కోసం ముఖం వాచిన ఆ రైతుకు ఆ బిడ్డను చూడగానే పరమానందమైంది. అతను ఆ బిడ్డను తీసుకుపోయి తన భార్యకిచ్చాడు. ఆ విధంగా వేటగాడి కూతురు రైతు ఇంట మూడేళ్ల పాటు అల్లారు ముద్దుగా పెరిగింది. ఆ పిల్లకు వాణి అని పేరు పెట్టారు. అంతలో మళ్ళీ రాజు రైతు ఉండే పల్లెకు రావటం తటస్థించింది. రైతు ఆయనకు తాగటానికి పాలు ఇచ్చాడు. రాజు రైతు ఇంట పెరుగుతున్న వాణిని చూసి, మీ పిల్ల చాలా అందంగా ఉన్నది అని అభినందించాడు. వాణి మా కన్న కూతురు కాదు మహారాజా, ఎవరో కనిపారేసిన బిడ్డ. మూడేళ్ల క్రితం పసిగుడ్డుగా మాకు పొదల్లో దొరికింది. అయినా మేము దీన్ని సొంత బిడ్డగానే పెంచుకుంటున్నాం అన్నాడు రైతు. రాజు గతుక్కుమన్నాడు. ఆ వేటగాడి పిల్ల ఎప్పుడో చచ్చిపోయి ఉంటుందనుకున్నాడు. కానీ అలా జరగలేదు. విధికి తనకు పోటీ జరుగుతూ ఉందన్నమాట. ఈ పోటీలో తాను నెగ్గి తీరాలి. ఈ పిల్లను నేనే పెంచుకుంటాను. మీ ఇంట కన్నా మా ఇంట రాణివాసంలో ఎన్నో రెట్లు సుఖంగా బతుకుతుంది, ఏమంటావు అని రాజు ఆ రైతును అడిగాడు. పిల్లను రాజుకు ఇవ్వటం రైతుకు కానీ అతని భార్య కానీ ఏమాత్రం ఇష్టం లేదు. అయినా అడిగింది రాజు గనక రాజు మాట కాదనలేక చిత్తం అలాగే చేయండి అన్నాడు రైతు. రాజు వాణిని తన గుర్రం మీద ఎక్కించుకుని బయలుదేరి దారిలో తగిలిన చిన్న నదిలోకి ఆమెను తోసి తన దారిని తాను వెళ్ళిపోయాడు. వాణి నీటిలో కొంత దూరం కొట్టుకుపోయి పొరుగున ఉన్న రాజ్యంలో రేవు చేరింది. ఆ సమయానికి ఆ దేశపు రాణి రేవుకు స్నానానికి వచ్చి నీటిలో కొట్టుకు వస్తున్న పిల్లను చూసి తన నౌకర్ల చేత తీయించింది. స్పృహ తప్పిన వాణికి కొంతసేపటి తర్వాత స్పృహ రాగానే నీ పేరేమిటమ్మా అని రాణి అడిగితే వాణి అని ఆ పిల్ల సమాధానం చెప్పింది. ఆ పిల్ల అందం చూసి రాణి ముగ్ధురాలై తనకు ఆడపిల్లలు లేనందున వాణిని తన కుమార్తెలాగే పెంచి పెద్ద చేసింది. యుక్త వయసు వచ్చే నాటికి వాణి అద్భుతమైన సౌందర్యరాశిగా తయారయ్యింది. ఆ సమయంలో ఒకసారి లావాణ దేశపు రాజకుమారుడు ఈ దేశానికి రావడం తటస్థించింది. ఆ యువకుడు వాణిని చూడగానే ఆమెను ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకుంటానని అన్నాడు. వాణిని పెంచిన రాణి అభ్యంతరం చెప్పలేదు. కానీ వాణి తన గర్భవాసాన పుట్టిన పిల్ల కాదని, తనకు మూడేళ్ల పిల్లగా ఏట్లో కొట్టుకుపోతూ ఉండగా దొరికిందని, అందుకు అభ్యంతరం లేకపోతే పెళ్లి విషయం నిర్ణయించుకోమని రాజకుమారుడితో అన్నది. మా నాన్నగారి అనుమతి తీసుకువచ్చి పెళ్లాడతాను. వాణి మీ కన్న కుమార్తె అయినా కాకపోయినా నాకేమీ అభ్యంతరం లేదు అని రాజకుమారుడు తన తండ్రి వద్దకు వెళ్ళి విషయాలన్నీ చెప్పాడు. గుణాంకుడు అంతా విని నిర్ఘాంతపోయాడు. విధిదే పైచేయి అవుతుందని ఆయన ఎన్నడూ అనుకోలేదు. ఆయన తన కొడుకుతో, నేను ఈ పెళ్లికి ఎంత మాత్రమూ ఒప్పను. నా తర్వాత సింహాసనం మీద కూర్చోవలసిన వాడివి కులగోత్రాలు లేని పిల్లను ఎలా పెళ్ళాడతావు అన్నాడు. రాజకుమారుడు తండ్రిపై తిరగబడి, నేను వాణిని పెళ్లాడటానికి మీ సింహాసనమే అడ్డమైతే అది నాకు అవసరం లేదు. నేను వెళ్ళి నేను వరించిన కన్యను పెళ్లాడుతున్నాను. మీరు నన్ను ఆహ్వానిస్తేనే గాని నేను తిరిగి ఈ దేశంలో అడుగు పెట్టను అంటూ వాణి ఉన్న చోటికి వెళ్ళిపోయాడు.
రాజు తన ఓటమి పూర్తి అయినట్టు గ్రహించాడు. ఆయన తన కొడుకు వివాహానికి హాజరైనాడు. పెళ్లిపీటల మీద తన కొడుకును కోడల్ని చూడగానే ఆయనకు ఆశ్చర్యం వేసింది. వాణి కన్నా అందమైన కోడలు రాజఠీవి గలది నూరేళ్లు వెతికినా తనకు దొరకదు. ఈ వివాహానికి చాలామంది రాజులు వచ్చారు. అందరూ వాణిని మెచ్చుకున్న వాళ్లే. ఇన్నేళ్లుగా తాను ఈ వివాహం జరగకుండా ఉండగలందుకు అన్ని పాట్లు ఎందుకు పడ్డది ఆయనకు అర్థం కాలేదు. ఆయన తన కొడుకును కోడలిని తన రాజధానికి తీసుకుపోయి అరణ్యంలో ఉన్న వేటగాడిని అతని భార్యను పిలిపించి, ఇదిగో మీరు కన్న పిల్ల నా కోడలైంది అని, రైతును అతని భార్యను పిలిపించి, ఇదిగో మీరు పెంచిన వాణి నా కొడుక్కి చేసుకున్నాను అని చెప్పి వారందరికీ తన నగరంలో నివాసాలు ఏర్పాటు చేశాడు. వాళ్ళందరూ ఇదంతా రాజుగారి చలవే అనుకున్నారు. భేతాళుడి కథ చెప్పి, రాజా, విధిలిఖితం ముందే తెలిసి కూడా రాజు దాన్ని తప్పించడానికి అన్ని పాటలు ఎందుకు పడ్డాడు? నిజంగా తాను విధిలిఖితాన్ని మార్చగలవాడేనా? అలాంటి వాడు చివరకు విధిలిఖితాన్ని ఎందుకు ఆమోదించాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మానవుడు చేసే ప్రయత్నమంతా తన ఇచ్చను కొనసాగించడానికే. సమర్థులైన వారెవరు పరిస్థితులకు తల ఒగ్గరు. రాజు విధిలిఖితం ముందుగా తెలిసిన కారణం చేత అతను దాన్ని తప్పించాలని మరింత పట్టుదల వహించాడు. అది ఆయనలోని విశేషమే కానీ తప్పు పట్టదగినది కాదు. వేటగాడి కుమార్తె తన కోడలవుతుందని ముందుగా తెలియనట్టయితే వివాహ సందర్భంలో ఆ సంగతి తెలిసినా రాజు అభ్యంతరం చెప్పి ఉండడు. ఆ సమయానికి వాణి ఆయన కోడలు కావటానికి అర్హురాలుగానే ఉన్నది. కానీ వేటగాడి ఇంట ఉండిన పసిగుడ్డు తనకు కోడలు కావటానికి ఎంత మాత్రము అర్హురాలుగా లేదు. మరొక విషయం ఏమిటంటే, విధిలిఖితం ప్రకారం జరగటానికి రాజే రెండుసార్లు సాధనమయ్యాడు. అలా విధి చేతి కీలుబొమ్మ కావటానికి ఎంతటి వాడికి అభ్యంతరం ఉండదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.